Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రామ్ చరణ్ హీరోగా శంకర్ తెరకెక్కిస్తున్న pan India thriller Game Changer. ఈ సినిమా జనవరి పదిన విడుదల కానుంది. దాంతో ప్రమోషన్స్ లో జోరు పెంచేశారు దర్శక నిర్మాతలు. ఈ క్రమంలోనే దేశంలోనే అత్యంత ఎత్తైన కటౌట్ పెడుతున్నారు. రెండు వందల యాభై ఆరు ఫీట్స్తో ఉన్న రామ్ చరణ్ కటౌట్ కు సంబంధించిన పూజా కార్యక్రమాలు తాజాగా జరిగాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు అప్పుడే నెట్టింట వైరల్ అవడం కూడా షురు అయ్యాయి. విడుదలైన ప్రతి చోట రికార్డులు సృష్టించడమే పనిగా పెట్టుకున్నాడు పుష్పరాజ్. కేవలం మన దేశంలోనే కాదు, పక్కనున్న నేపాల్లోనూ కొత్త రికార్డులు తిరగరాస్తున్నాడు మన పుష్ప. ఎవరికీ సాధ్యం కాని రేంజ్లో అక్కడ ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు వసూలు చేసి అత్యధిక వసూలు సాధించిన ఫారెన్ సినిమాగా బన్నీ చరిత్ర సృష్టించాడు. ఈ ఫీట్తో నేపాల్ గడ్డపై ట్రెండ్ అవుతున్నాడు మన Allu Arjun. గేమ్ చేంజర్ సినిమాను జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు మేకర్స్. అయితే విడుదల సమయం దగ్గర పడుతున్న మేకర్స్ నుంచి వైరల్ అయ్యే అప్డేట్స్ రాకపోవడంతో ఫ్యాన్స్ సీరియస్ అవుతున్నారు. అలా సీరియస్ అయిన ఓ ఫ్యాన్ సోషల్ మీడియా వేదికగా రామ్ చరణ్ను బెదిరించాడు. గేమ్ చేంజర్ ట్రైలర్ను వెంటనే విడుదల చేయాలని, లేకుంటే ఆత్మహత్య చేసుకుంటానంటూ తన ఆవేదన వ్యక్తం చేశాడు. అంతేకాదు, బ్రతికుంటే అందరితో చూస్తా, చస్తే ఆత్మలా చూస్తా, ఇదంతా నీ చేతుల్లోనే ఉంది చరణ్ అన్న అంటూ తన బాధకు అక్షర రూపం ఇచ్చాడు. ఈ లెటర్కు రిప్ లెటర్ అని పేరు కూడా పెట్టాడు. అయితే చెర్రీ ఫ్యాన్ రాసిన ఈ లెటర్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తూనే ఆ అభిమాని తీరును అందరూ తప్పుపట్టేలా చేస్తోంది. జస్ట్ అనౌన్స్ చేసింది మొదలు చిరంజీవి శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో రాబోయే సినిమా గురించి అభిమానులు ఇప్పటి నుంచి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా ఎలా ఉండనుందో అంటూ ఆరాలు తీస్తున్నారు. ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటున్నారు. ఇక వారి కోసమే అన్నట్టు తాజాగా ఈ మూవీ నుంచి ఓ అప్డేట్ బయటికి వచ్చింది. ఈ మూవీ పీరియాడిక్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కనున్నట్టు ప్రొడ్యూసర్ చెరుకూరి సుధాకర్ నుంచి ఓ మాట బయటికి వచ్చింది. అంతే, ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. జూనియర్ ntr వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం war టూతో పాటు ప్రశాంత్ నీల్ సినిమాకు సైన్ చేశారు తారక్. ఈ రెండు సినిమాలతో పాటు నెల్సన్ సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ntr. ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించబోతోంది. ఇదే విషయంపై నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు నందమూరి మోక్షజ్ఞ మొదటి సినిమానే ఇంకా మొదలు కాలేదు, కానీ అప్పుడే రెండో సినిమాపై క్లారిటీ వచ్చేసింది. ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ తర్వాత వెంకీ అట్లూరితో రెండో సినిమా చేయబోతున్నారు మోక్షజ్ఞ. ఈ విషయంపై నిర్మాత నాగవంశీ కన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందని తెలిపారు నాగవంశీ. బాలయ్య డాకు మహారాజ్ సినిమా కోసం తెలుగు రాష్ట్రాల్లోని అభిమానులతో పాటు ఓవర్సీస్ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా చూడాలని ఎప్పటి నుంచో వాళ్ళందరూ ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక అందుకే అమెరికాలోని నందమూరి అభిమానుల కోసం డల్లాస్ వేదికగా జనవరి నాలుగున ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏర్పాటు చేసింది డాకు టీం. ఈ క్రమంలోనే ఈ వేడుక కోసం వెయిట్ చేస్తున్న ఎన్ఆర్ఐలకు బంపర్ ఆఫర్ ఇచ్చింది ఆహా.
హండ్రెడ్ పర్సెంట్ తెలుగు ఓటీటీ అయిన ఆహా ఆహా గోల్డ్తో four K quality video content అందిస్తోంది. Crystal clear image and Dolby సౌండ్తో theatres ఎక్స్పీరియన్స్ను మన ముందుకు తెచ్చింది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఈ ఆహా గోల్డ్ సబ్స్క్రిప్షన్ యాన్యువల్ ప్యాక్ తీసుకున్న ఎన్ఆర్ఐలకు బాలయ్యను కలిసే ఛాన్స్తో పాటు ఈ ఈవెంట్లో వీఐపీ లాంజ్లో సీట్ దక్కే అవకాశం ఉందంటూ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసింది ఆహా team. Catch and click with Daaku Maharaj అంటూ ఈ బంపర్ ఆఫర్ను ఎక్స్క్లూజివ్గా యూఎస్లో ఉన్న తెలుగు వాళ్లకు న్యూ ఇయర్ గిఫ్ట్గా అందించింది ఆహా. కేజీఎఫ్ సినిమాతో పాన్ ఇండియా హీరోయిన్ అయిన శ్రీనిధి శెట్టి ఆ తర్వాత అదే మాయ చేయడంలో విఫలమయ్యారు. సినిమాలు లేక సైలెంట్ అయిపోయారు. కానీ ఉన్నట్టుండి ఈ మధ్యన బిజీ అయ్యారు ఈ బ్యూటీ. ప్రస్తుతం ఈమె నానితో హిట్ త్రీ, సిద్ధు జొన్నలగడ్డతో తెలుసు కదా సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే మరో బంపర్ ఆఫర్ పట్టారు శ్రీనిధి శెట్టి. ఈసారి ఏకంగా రజనీ పక్కన జైలర్ టూలో యాక్ట్ చేస్తున్నారు. ఇక జైలర్ సినిమాను డైరెక్ట్ చేసిన నెల్సనే ఈ సినిమాను మరింత గ్రాండ్ స్కేల్లో తెరకెక్కిస్తున్నారు. ఒకప్పుడు మార్ఫింగ్తో రెచ్చిపోయిన కేటుగాళ్ళు ఇప్పుడు ఏఐ సాయంతో మరింత దారుణానికి ఒడిగడుతున్నారు. హీరోయిన్లను చాలా దారుణంగా మారుస్తూ నెట్టింట వైరల్ చేస్తున్నారు. పైశాచిక ఆనందంతో పాటు అలాంటి వీడియోలతో పైసలు కమాయిస్తున్నారు. ఇక తాజాగా కొందరు కేటుగాళ్ళు అలాంటి పనే చేసి నెట్టింట విమర్శల పాలవుతున్నారు. ఏఐ సాయంతో సమంతకు బేబీ బంప్ ఉన్నట్టు ఫోటోలు క్రియేట్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఆమె ఫ్యాన్స్ నుంచి చీవాట్లు తింటున్నారు. పాపరాజీ ఒకప్పుడు సెలబ్రిటీల ఫోటోలను క్లిక్ మనిపించి వాళ్లను జనాలకు దగ్గర చేసే ఈ గ్యాంగ్ ఇప్పుడు వెకిలి చేష్టలతో విమర్శల పాలవుతోంది. హద్దు దాటుతూ సెలబ్రిటీలకు చికాకు తెప్పించడమే కాదు, కావాలని నోరు పారేసుకుంటూ సెలబ్రిటీలకు కోపం తెప్పిస్తున్నారు. రీసెంట్గా బేబీ జాన్ ప్రమోషన్స్లో పాల్గొంటున్న కీర్తి సురేష్ను టార్గెట్ చేసిన వీరు కావాలని కీర్తి పేరును కృతి అంటూ పిలుస్తూ వెకిలి నవ్వు నవ్వారు. అంతేకాదు, కాస్త హద్దులు మీరి హీరోయిన్ పై కామెంట్స్ చేశారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో బయటికి రావడంతో ఇప్పుడు వీరు చేసిన ఈ పని నెట్టింట వైరల్ అవుతోంది. పాపం కీర్తి అనే కామెంట్ నెట్టింట వస్తోంది.